అందరికీ జై శ్రీరామ్. 500 సంవత్సరాల నుంచి ప్రతి హిందువు ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. జనవరి 22వ తేదీ అయోధ్యలో బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయోధ్యలో రామాలయం అనగానే అది అందరి హిందువుల యొక్క స్వాభిమానానికి సంకేతం. అది ఈ యొక్క కార్యక్రమం అందరూ ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళలేరనే ఉద్దేశంతో దేశంలో ఉన్న ప్రతి హిందువుకు ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళని పాలు పంచుకునేట్టు చేయాలనే ఉద్దేశంతో ప్రతి హిందువుకి అక్షంతలు చేరవేసే కార్యక్రమాన్ని మొన్నటి వరకు చేయడం జరిగింది. ఇప్పుడు 22వ తేదీ కార్యక్రమము మనందరము కూడా అయోధ్య రాముడి యొక్క ఆశీర్వాదం కోసం మనమందరం ప్రయత్నం. 2వ తేదీ ప్రతి హిందువు కూడా వాళ్ళ ఇంట్లో ఉండి ఈ కార్యక్రమాన్ని చేయడం కాకుండా వారి ఇంటి పక్కన ఉన్న ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఉదయం నుంచి ప్రాణప్రతిష్ఠ మధ్యాహ్నంతో పూర్తవుతుంది. మధ్యాహ్నం వరకు రకరకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఉండవలసిందిగా ప్రతి హిందువుకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా దేవాలయ కమిటీలకు కానివ్వండి, వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛందంగా ఎందరో వ్యాపార యజమానులు, వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా వ్యాపారాలను సెలవుగా ప్రకటించుకొని ఈ కార్యక్రమంలో, ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము డిఈఓ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. కుటుంబంతో సహా సోమవారం జరిగే ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాలు పంచుకునేట్టు ఉండే విధంగా ఆ రోజు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించవలసిందిగా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి హిందువు మధ్యాహ్నం వరకు ప్రాణప్రతిష్ఠ పూర్తవుతుంది. సాయంత్రము ప్రతి ఇల్లు దీపాలతో దీపావళి పండుగ మాదిరిగా దీపాలతో అలంకరణ చేయాలి. ప్రతి హిందువు ఇల్లు 5 దీపాలకు తగ్గకుండా ప్రతి ఇల్లు ఈ యొక్క దీపావళి పండుగ రోజు ఏ విధంగానైతే మనం దీపాలు అలంకరణ చేస్తామో ఆ విధంగా అలంకరణ చేయవలసిందిగా ప్రతి హిందూ కుటుంబాన్ని మేము ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు దేవాదాయ శాఖ కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. కలిసి వారి ద్వారా మేము ఒక విజ్ఞప్తి చేశాము. వారికి జిల్లాలో ఉన్న ప్రతి దేవాలయాన్ని శుద్ధి చేసి 22వ తేదీ ప్రతి దేవాలయంలో ఉదయం నుంచి రకరకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలి. అదేవిధంగా సాయంత్రము ప్రతి దేవాలయాన్ని దీపాలతో అలంకరించాలని ఒక విజ్ఞప్తి చేశాం మేము. దానికి వారు కూడా సానుకూలంగా స్పందించి వారు అన్ని దేవాలయాలకు చెప్తారని చెప్పారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.